పట్టణం ఇంకా నిద్రపోతూనే ఉంది. చల్లటి గాలిలో వెచ్చటి దుప్పటి కప్పుకొని పట్టణం ఇంకా నిద్రపోతూనే ఉంది. ఉదయం ఆరున్నర అవుతున్న సూర్యుడు మేఘాల మధ్యలో నుంచి తొంగి తొంగి చూస్తున్నాడు, కానీ మేఘాలను దాటి బయటికైతే రావడం లేదు. ఏంటబ్బా ఈమె ప్రతిసారి హలో అని పలకరిస్తుంది, కానీ ఈరోజేంటి కవిత్వంతో మొదలుపెట్టింది అనుకుంటున్నారా? సరే, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్బ్ సూపర్బ్ సూపర్బ్గా ఉన్నా. అయితే మీ అందరితో ఒకటి షేర్ చేసుకుంటాను. మేము వెకేషన్కి వెళ్తున్నాము. చాలా ఎక్సైటింగ్గా ఉంది, ఎందుకంటే నియర్లీ చాలా మంత్స్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం ఈ వెకేషన్. కాకపోతే పోస్ట్పోన్ అవుతూనే ఉంది. అట్టాఖరికి ఈరోజు కుదిరిందన్నమాట. సో అన్నీ ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నాము. ఎక్కడికి వెళ్తున్నాను అనేది మాత్రం చెప్పను, లాస్ట్కి చెప్తాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. అయితే ఫస్ట్ అత్తమ్మ మావయ్యని రైల్వే స్టేషన్లో డ్రాప్ చేసి మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. సరే, హైదరాబాద్ నుంచి కర్నూలు వరకు అయితే నేను బావ ఇద్దరమే వెళ్తున్నాము. తర్వాతకి సంతు అండ్ రిషి ఇద్దరు జాయిన్ అవుతారు. ఏంటంటే వాళ్ళు పెళ్ళికి వెళ్ళారు, సో వాళ్ళని అక్కడి నుంచి పికప్ చేసుకోవాలి. ఎంత మంచుండేనో ఈ అప్పుడు టైం ఎంత ఉండే తెలుసా? ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు నియర్లీ నైన్ అనుకుంటా, క్వార్టర్ టు నైన్. ఫుల్ మంచు, రోడ్ అంతా బ్లాక్ అయింది. మాకెంత ఇబ్బంది అయిందో అసలు, చాలా ఇబ్బంది అయింది. మంచు మొత్తం కవరప్ అయిపోయింది. లైట్ లైట్ కార్ లైట్తోనే చాలా కష్టంగా వెళ్ళామన్నమాట. ఆపోజిట్ సైడ్ లైట్ వస్తుంది, రిఫ్లెక్షన్ పడుతుంది. అమ్మో, మన తెలంగాణలోనే హైదరాబాద్ క్రాస్ అయ్యి ట్వంటీ కిలోమీటర్స్ అనుకుంటా, అప్పుడే అంత ఫుల్ మంచు ఉండే అన్నమాట. మేము స్టన్ అయిపోయాము, ఏంటబ్బా మన తెలంగాణలో ఇంత మంచు ఉందా అని చెప్పి. మరి ఇట్లా మంచు ఉంటే చాలా డేంజరస్ తెలుసా. మార్నింగ్ టైం కాబట్టి మేము మంచిగా కార్లో పాటలు అంటే దేవుడి పాటలు పెట్టుకొని డివోషనల్ సాంగ్ పెట్టుకొని ఇద్దరం చిల్ అవుతుండే అన్నమాట. అప్పుడే ఇంకా మెల్లగా సూర్యుడు బద్ధకం పక్కన పెట్టి మేఘాల మబ్బుల నుంచి దాటుకొని వచ్చాడన్నమాట. ఏంటబ్బా నేను ఎక్కడికి వెళ్తుండే, సూర్యుడు నన్ను అక్కడ ఫాలో అవుతుండు కదా, సూర్యుడు మూవ్ అవుతున్నట్టు కనిపిస్తుంది కదా, కానీ సూర్యుడు ఎక్కడ మూవ్ అవ్వట్లేదు, స్టేబుల్గా అక్కడనే ఉండే. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇద్దరికి చాలా ఆకలేసేసింది. సో మాకు ఈ బండి కనిపించింది అనమాట. లాస్ట్ టైం బావ ఒకసారి ఇక్కడ తిన్నారంట, టేస్ట్ బాగుంటుందేమో అనుకుని వెళ్ళాం, కానీ అంత టేస్ట్ లేకుండే, కానీ పర్లేదు ఇడ్లీ బాగుండే. అయితే మార్నింగ్ టిఫిన్ మంచిగా ఉంటే నాకెందుకో డే మొత్తం మంచిగా అనిపిస్తుంది. నేను నాకు అదేంటో అదొక టైప్ ఆఫ్ ఫీలింగ్ నాకు. సో వెళ్తుంటే ఇక్కడ అచ్చంపేట దగ్గర ఫుల్ ట్రాఫిక్ ఉండే అనమాట. ఇది అసలు అన్ఎక్స్పెక్టెడ్ ట్రాఫిక్. నేను మా బావ అసలు ఏమేమో అనుకుంటున్నాము, ఏంటబ్బా ఇంత ట్రాఫిక్కా అనిపించింది మాకు.
అయితే నేను మా బావని అడిగాను, బావ ట్రాఫిక్ ఇంత ఉంది కదా, సో మెయిన్ రీజన్ ఏముండొచ్చు అని. బావ ఇలా చెప్పాడనమాట.
బావ, ఈ ట్రాఫిక్ అసలు ఉంటుందని నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఎందుకు ఎందుకు ఉండొచ్చు అనుకుంటున్నావు ఇంత ట్రాఫిక్?
ఏమో, రోడ్ వర్క్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకేమన్నా అయి ఉండొచ్చు.
ఫెస్టివల్ దగ్గరికి వస్తుంది. అలాగే మనకి నెక్స్ట్ నెక్స్ట్ వీక్లో సెకండ్ సాటర్డే ఉంది కాబట్టి చాలా మంది లీవ్ పెట్టేసి విలేజ్కి కూడా వెళ్తున్నారు కాబట్టి I guess ఇంత ట్రాఫిక్. బై the way, మంచు పోయి సూర్యుడు వచ్చాడు.
నేను గెస్ చేసింది థౌజండ్ పర్సెంట్ రాంగ్ అయింది. యాక్చువల్గా అక్కడ రోడ్ వర్క్ అవుతుంది కాబట్టి అంత ట్రాఫిక్ ఉండే. సో మేము వెళ్తున్నప్పుడు ఉండే ట్రాఫిక్ అంతా, కానీ మేము వస్తున్నప్పుడు అంత ఏం లేకుండే. లక్కీగా మేము సర్వీస్ రోడ్ నుంచి వెళ్ళాం కాబట్టి కొంచెమైనా టైంని సేవ్ చేసాము. ఎంత ట్రాఫిక్ ఉండేనో, చాలా వెహికల్స్ బ్లాక్ అయిపోయాయి. మధ్యలో మాకు ఎడ్ల బండిలు కనిపించింది. చాలా రోజులు అయింది అసలు ఎడ్ల బండ్లు అన్నీ చూసి. సో మిడిల్లో మాకు గంగా రివర్ కనిపించారు, గంగా రివర్ కనిపించింది. ఎందుకో రివర్ని చూస్తే అసలు ఏ రివర్ని చూసినా టెంపుల్ లానే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నది అంటేనే పవిత్రమైనది కాబట్టి. సో నదిని చూసేసిన తర్వాత జోగులాంబ కూడా టచ్ అయింది మాకు. వెళ్దాం అనుకున్నాం కానీ టైం సరిపోదని ఇంకా
ఆగిపోయాము. తెలంగాణ బార్డర్ క్రాస్ అయిన తర్వాత కొంచెం దూరం అయిన తర్వాత కర్నూలు అయితే వచ్చింది. రాయలసీమ రతనాల సీమ అని ఎందుకు అంటారో ఆ కొండలను చూసిన తర్వాత నాకు కూడా ఎందుకలా అన్నారనేది. సో
ఎంతమంది ముందుకొచ్చి అన్నారు చదువుకున్న ఈ మూవకేమవ్వనా, నిన్నగాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే పిల్లి మొగ్గలేసిందిరా. సోనా సనా సోనా.
సో మేము కర్నూలుకి వెళ్తున్న వేలో ఎన్ని రాళ్ళు ఉండేనో అసలు, గుట్టలు చిన్న చిన్నవి. ఆ రాళ్ళు అయితే చాలా షార్ప్గా ఉన్నాయి. ఆంధ్ర బార్డర్ బార్డర్లో వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఆ పెళ్ళికి వెళ్ళడానికి నియర్లీ మాకు త్రీ టు ఫోర్ అవర్స్ పట్టింది. సో మొత్తానికైతే ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్కి వచ్చాను. అది కూడా ఫస్ట్ ఫస్టే పెళ్ళికి అటెండ్ అవుతానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. మర్యాదలు కానీ ఫుడ్ కానీ ఇరగ తీసేశారు. ఫుడ్ అయితే చాలా టేస్ట్ ఉండే. బిర్యానీలో చాలా నెయ్యి అనిపించింది కానీ చాలా బాగుండే అన్ని వెరైటీస్ అయితే. ఫుడ్ అంతా తినేసిన తర్వాతకి పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుని కలవడానికి వెళ్ళాము. అయితే వాళ్ళు లాస్ట్లో ఒక స్వీట్ ఇచ్చారు, టూ మచ్ స్వీట్గా ఉండే.
పెళ్ళి అటెండ్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము. సో ఫస్ట్ వచ్చినప్పుడు నేను బావ ఉండే, ఇప్పుడేమో సంతోదిన అండ్ రిషి అన్నయ్య కలిశారు.
పెళ్ళి అటెండ్ అయిన తర్వాతకి మేము నలుగురం స్టార్ట్ అయ్యాము. సో అక్కడ మాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండే. I think అది గ్లాస్ జార్ అనుకుంటా. మన ఆడవాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ చూస్తే భలే ఆనందంగా ఉంటుంది కదా. సో నాకు కూడా రిటర్న్ గిఫ్ట్ చాలా ఇష్టము.
సో ఇది కర్ణాటక బార్డర్. అయితే అక్కడ మోస్ట్లీ అన్నీ బనానా ట్రీసే ఉండే అండ్ ఫ్లవర్ ప్లాంట్సే ఉండే. అయితే వాళ్ళు డ్రోన్తో డ్రోన్ హెల్ప్తో వాళ్ళు పెస్టిసైడ్స్ అంతా చల్లుతున్నారన్నమాట. నాకు భలే షాకింగ్గా అనిపించింది. నాకు అది మా హస్బెండ్ నాకు అది ఎక్స్ప్లెయిన్ చేసేంత వరకు తెలియదు వాళ్ళు డ్రోన్తో ఏం చేస్తున్నారు అనేది. కానీ భలే గ్రీనరీ ఉండే అండ్ టైం చాలా సేవ్ అవుతుంది కదా దానివల్ల. సో వన్స్ ఆంధ్రప్రదేశ్ క్రాస్ అయిన తర్వాతకి మనకి కర్ణాటక సైడ్ అంతా కొంచెం కెనాల్స్ కానీ అవన్నీ ఎక్కువ కనిపిస్తుంటుంది అనమాట. కానీ ఎందుకో మరి కొన్ని డ్రైడ్గా ఉండే, అంత వాటర్ అయితే లేకుండే. మాకు జర్నీ అయితే నియర్లీ ట్వంటీ సిక్స్ అవర్స్ పట్టింది. నాకైతే చాలా చిరాకు వచ్చేసింది అనమాట. సో చాలా డేస్ తర్వాత ఇంత లాంగ్ జర్నీ చేయడం కదా, ఈ మధ్య విలేజెస్ కూడా ఎక్కువ వెళ్ళలేదు కాబట్టి మస్తు చిరాకు వచ్చేసింది. కాకపోతే ఆ సైడ్ అంతా నేచర్ చాలా బాగుంటుంది కాబట్టి గ్రీనరీతో అప్పుడే సన్సెట్ ఉండే. సో అక్కడ మేము టీ బ్రేక్ తీసుకున్నప్పుడు ఒక సన్సెట్ అవుతుండే ఒక ప్లేస్లో, ఎంత బాగుండేనో అసలు, చాలా సినిమాటిక్గా ఉండే. ఆ గ్రీనరీ కానీ సన్సెట్ అవుతున్నప్పుడు ఆ ఆరెంజ్ కలర్లో వచ్చే కలర్ అండ్ మేఘాలు కొంచెం డిమ్ముగుండే అండ్ దూరంగా లైట్ హౌస్ చాలా బాగా అనిపించింది. ఎగ్జాక్ట్గా నాకు ఈ ప్లేస్ తెలియదు, I think in between Madanapalle అనుకుంటాను. సో నైట్ అయిపోయింది, అప్పటికే నాకు ఫుల్ కోల్డ్ అయిందనమాట. చాలా డేస్ తర్వాత కదా జర్నీ చేసేది, ఫుల్గా కోల్డ్ అయింది, హెడేక్ వచ్చింది. అయితే అయితే నేను ఎప్పుడు మెడిసిన్ పౌచ్ అయితే క్యారీ చేస్తాను. సో మెడిసిన్ పౌచ్ మనతో ఉంటే ఏంటంటే ఇలాంటి టైంలో మనం వెంటనే ఒక మెడిసిన్ వేసుకుంటే సెట్ అయిపోతుంది. సో కర్ణాటక బార్డర్ కూడా క్రాస్ అయిపోయి I think ఇది తమిళనాడు బార్డర్. తమిళనాడు బార్డర్ మేము క్రాస్ ఎంటర్ అయ్యేసరికి ఫుల్ చీకటి అయిపోయింది. సో అంతగా ఏం చూడలేకపోయాను. అప్పటికే around eleven eleven thirty twelve కావస్తుంది. ఫుల్ ఆకలి అవుతుంది అన్నమాట మాకైతే. ఎక్కడ మంచి రెస్టారెంట్స్ లేదు, డాబా లేదు, ఏం లేదు. సో తమిళనాడుకు వచ్చేసరికి ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉండే. ఫర్ the first time నేను అంత మంచి చట్నీ తినడము. సాంబార్ సాంబార్ అంటే ఏమో అనుకున్నాను, చాలా బాగుండే.
అయితే మేము కేరళ వెకేషన్కి వెళ్తుండే కేరళ బార్డర్ ఎంటర్ అయ్యే దగ్గర మాకు ఒక చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. అసలు లైఫ్లో ఆ ఇన్సిడెంట్ అవుతుందని కూడా అనుకోలేదు. ఏమైందా అని మీరు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో కోసం కంపల్సరీ వెయిట్ చేసి చూసేయండి.